ఈస్టర్ వేడుకలను నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా దేవరకొండ రోడ్లోని మరియరాణి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు పునరుత్థాన మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం స్థానిక దేవరకొండ రోడ్లోని మరియరాణి చర్చి ఆవరణలో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ ఫాదర్ దమన్ కుమార్ బిషప్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దైవ సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు రామినేని కిరణ్, నామ మారయ్య, గాలిజోజీ, దాసరి శౌరి, రాజు, మాస్ చార్లెస్, కొంక కిరణ్, మద్రాస్ ప్రేమ్ కుమార్, రజనీకాంత్ మర్రెడ్డి, బల్ల జోసెఫ్, పసల శౌరయ్య, అలోజీ, జయప్రకాష్, రాజశేఖర్, పాస్కల్ తదితరులు పాల్గొన్నారు.
Okay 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 okay.
ఈరోజు క్రైస్తవులందరికీ కూడా, మా అందరికీ కూడా చాలా శుభదినం. క్రీస్తు ప్రభు మరణించి మూడవ దినాన్న నేను లేస్తానని చెప్పాడు. ఆ విధంగానే ఆయన మరణాన్ని జయించి లేచాడు. సజీవ దేవుడు. ఈ సజీవ దేవుణ్ణి నమ్ముతూ విశ్వసిస్తూ ఆయన చేసినటువంటి రక్షణ కార్యంలో మేమందరం కూడా పాలు పంచుకొని ఆయన అందించినటువంటి ఆ ప్రేమ సేవలకు సాక్షులుగా బ్రతకాలన్నదే మా జీవిత లక్ష్యం. ఈ విధంగా సమాజంలో, సంఘంలో, కుటుంబాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా ప్రేమ, సేవ గుణాలకు సాక్షులుగా మా జీవితాలు వ్యాప్తి చేసుకోవాలని ఆ భగవంతునికి ప్రార్థన చేసుకున్నాం. ఈరోజు చాలామంది వచ్చారు. అందరూ కూడా ఉత్థాన దీవెనలు పొందారు. ఆ ఉత్థాన మహిమలో పాలు పంచుకొని జీవించడానికి కావాల్సినటువంటి అనుగ్రహాలు, ఆత్మవరాలు దయచేయమని అందరం కూడా ఈ పూజలో ప్రార్థన చేసుకున్నాం. మరి ఇటువంటి శుభ సమయంలో మానవ జాతికి ప్రభు అందించిన సందేశం ఏంటంటే, మనుషులుగా మానవత్వంతో, ప్రేమతత్వంతో బ్రతకాలి. దేవుడి యొక్క బంధంలో జీవితాలు సాగాలి. ఆ విధంగా మనుషులు మానవత్వంతో బ్రతకాలన్నా, ప్రేమతత్వంతో జీవించాలన్నా, సామరస్యంగా బ్రతకాలన్నా, మనుషులు మనుషులుగా బ్రతకాలన్నా ముఖ్యంగా కావాల్సిన గుణాలు ఏంటంటే, ప్రభు తన జీవితం ద్వారా, మరణం ద్వారా, ఉత్థానం ద్వారా సజీవుడై లేచి మనకు మార్గాన్ని చూపించాడు. ఆ మార్గం ఏమిటంటే ప్రేమ, సేవ, సంఘీభావం, త్యాగం, నిస్వార్థం, మరి ఇవన్నీ గుణాలు ఉన్నాయి. ఈ గుణాలే మనుషులకు అవసరం. ఇదే శాశ్వత విలువలు. ఈ విధంగా ఎవరైతే ఈ శాశ్వత విలువలు పాటిస్తూ జీవిస్తారో ప్రభు ఏర్పరిచిన శాశ్వత జీవితంలోకి ఆయన ఆహ్వానిస్తాడు, ఆయనే మనం దీవిస్తాడు. అంచేత జీవితం శాశ్వతం కాదని మనకు తెలుసు. శాశ్వతం చేసుకోవాలని ప్రభువు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి ఈ భూలోకంలో ప్రభు కోసం బ్రతికితే తప్పకుండా బ్రతికిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన పొందిన శాశ్వత భాగ్యంలో, ఉత్థాన భాగ్యంలో జీవిస్తారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు, సందేహం లేదు. మరి ఈ సందేశాన్ని ప్రజలందరూ కూడా నేర్చుకోవాలి. ఏ మతానికి చెందినా, ఏ జాతికి చెందినా మానవ జాతి అనేది మర్చిపోకూడదు. ఈ మానవ జాతి కోసమే ప్రభు ఈ లోకానికి వచ్చి రక్షకుడిగా తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టి, ఇది దైవ మార్గం, నేనే సత్యం, జీవం మార్గం అని చెప్పి బోధించాడు, జీవించాడు. మనలాగే మనిషిలాగే లోకంలో బ్రతికాడు, కానీ పాపం చేయలేదు. అంచేది ఈ పాపానికి దూరంగా ఉండాలి. చూడండి, ప్రభువుని సమాధి చేశారు. సమాధి అంటే ఒక బండ దొర్లించబడింది. ఆ బండ దొర్లించబడ్డం అంటే సమాధి ఖాళీ అయింది, ప్రభు లేచి ఉత్థానం అయ్యాడు. అదేవిధంగా మన జీవితాలు ఎన్నో బండలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. ఈ బండరాళ్ళని దూరం చేసుకోవాలి. మనలో స్వార్థం, అసూయ, కక్ష, ఈర్ష్య, కులతత్వాలు, ఈ విధంగా విభాగాలు, విభేదాలు ఏర్పరచుకొని ఈ మానవ జీవితాలు దుర్లభం చేసుకుంటున్నాం. కానీ బండలు తొలగించుకున్నాడే మనందరం కూడా ప్రభుతో కలిసి సజీవంగా, హాయిగా, సంతోషంగా, స్వేచ్ఛగా, ప్రేమగా బ్రతికేటువంటి భాగ్యానికి నోచుకుంటాం. ఆ విధంగా ఈ సందేశాన్ని అందరూ కూడా స్వీకరించి ప్రభు దీవెనలు పొందాలని మరోసారి అందరికీ ఈ యొక్క టీవీని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈస్టర్ శుభాకాంక్షలు. ఆ ఉత్థాన క్రీస్తు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ అందరినీ కూడా శాంతి సమాధానాలతో, ఆయుర ఆరోగ్యాలతో నింపి పుష్కలంగా ఆశీర్వదించి దీవించి నడిపించాలని చివరిగా నా ఆశీస్సులు, శుభాకాంక్షలు నా మేత్రాసనం తరపున అందరికీ అందిస్తూ ఉన్నాను. God bless you all. Thank you very much.